నాలుగు లవంగాలు తీసుకోండి, నాలుగు ఇలైచీలు తీసుకోండి, కొంచెం దాల్చిని చెక్క తీసుకోండి. ఇవన్నీ మీరు దంచుకొని బాయిలింగ్ వాటర్లో వేసి గ్యాస్ ఆఫ్ చేయండి. ఒక రెండు నిమిషాలు దాన్ని వదిలేసేయండి. అది ఫిల్టర్ చేసుకొని డైలీ మార్నింగ్ వన్ కప్ తీసుకోండి. మీకు నరాల బలహీనత ప్రాబ్లంలో కూడా హెల్ప్ చేస్తుంది, షుగర్ వ్యాధిలో కూడా హెల్ప్ చేస్తుంది. ఎట్లా? దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది బాడీలో. ఇప్పుడు ఏదైతే నరం డ్యామేజ్ అయింది కదా షుగర్ వ్యాధి ఉండడం వల్ల, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇవన్నీ ఉండడం వల్ల డ్యామేజ్ అయింది. సో అవి అవ్వకుండా ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ఎనాల్జెసిక్ లాగా కూడా పనిచేస్తుంది. న్యాచురల్ ఎనాల్జెసిక్ అంటే ఏంది? ఇప్పుడు పెయిన్ కిల్లర్లు వాడతారు కదా, దానివల్ల చాలామందికి ఏమవుతుంది? సైడ్ ఎఫెక్ట్లు అవుతాయి. కానీ పెయిన్ కిల్లర్ లాగా కూడా ఇది పనిచేసి ఏం సైడ్ ఎఫెక్ట్ ఇవ్వకుండా పనిచేస్తుంది. సో అంత బెనిఫిషియల్ ఉంటుంది.